జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకు అందరికీ నమస్సుమాంజలు. ఈరోజు నేను మాట్లాడే ప్రతి మాట కూడా ఈ సమాజం పట్ల నాకున్న ఆవేదనతో, ఆలోచనతో మాట్లాడుతుందే కానీ ఆవేశంతో మాట్లాడటం లేదు. ఐ బొమ్మ రవి అనే వ్యక్తిని అరెస్ట్ చేసి, దేనికి అరెస్ట్ చేశారంటే పలు సినిమాల్ని పైరసీ చేసి విపరీతంగా డబ్బులు సంపాదించాడు. చేసాక మరి ఏ సమాజం ఎటు పోతోందో తెలియక అతనికి సోషల్ మీడియాలోని ఎంతోమంది సపోర్ట్ ఇచ్చేస్తున్నారు. సామాన్యుడికి సినిమాని అందించాడు. ఎవడు సినిమాని అందించాడు? వీడు తీసి సినిమా మీకు ఫ్రీగా చూపించాడా? కోట్లు కోట్లు ఖర్చు పెట్టి నిర్మాతలు తన డబ్బుని పెట్టుబడి పెట్టి తీస్తే దాన్ని పైరసీ చేసిస్తే అతనికి సంఘీభావం చెప్తారా? ఇటువైపు పోతున్నాం మనం. ఇంకా ఇందులో కొన్ని చాలా వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. ఒక అక్కయ్య గారు ఏంటండి, 1990లో సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమా టికెట్ల రేట్లు ఎంత ఉన్నాయండి? ఇప్పుడు ఈ కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయండి? అక్కయ్య గారు, 1990లో మీ భర్త గారి జీతం సుమారు 6,000 ఉంటే ఈరోజు ఎంత? 6,000 తీసుకున్నారా? ఆ రోజు మీ ఇంట్లో ఓ పోర్షన్ అద్దెకిస్తే 300 తీసుకుంటే ఈరోజు ఆ 300కి మీరు ఇస్తారా? ఆ రోజు ఉన్న సినిమా హాళ్ళు అదే పరిస్థితిలో ఈరోజు ఉన్నాయా? ఎన్ని విధాల సౌకర్య సదుపాయాలు అవి కల్పించబడ్డాయి? కాస్త ఆలోచించాలి మనం. మాట్లాడేసాం పాపులర్ అయిపోదాం అంటే కాదు, ఒక దొంగాన్ని సపోర్ట్ చేసే క్రిమినల్ మైండ్ సెట్ మీకు వచ్చినప్పుడు ఈ సొసైటీ ఎలా ఉంటుందనడానికి ఇదే ఉదాహరణ. ఎంత దారుణం అండి. అతని భార్యతో విడాకులు అయిపోయేట, పిల్లలు చూసుకోవడం ఏదో ఇదే. ఇంకా అందుకని సమాజం మీద నమ్మకం పోయి సినిమాలు ఇదేది, నీ ఇంట్లో నీ పిల్లలు నిన్ను వదిలేస్తే ఊళ్ళో పడి సినిమాలన్నీ పైరసీ చేసి అమ్మేసి విలాసవంతమైన జీవితం గడుపుతావా? చక్కటి చదువు చదువుకున్నావు, నీ చదువు సమాజానికి ఉపయోగపడాలి, నిన్ను ఆర్థికంగా నిలబెట్టాలి. కానీ దొంగతనాలు చేయడానికి నువ్వు చదువుకున్న చదువు. ఇతనికి న్యాయ సహాయం కూడా చేస్తామని ముందుకు వస్తున్నారు. అటు పోయింది మన సమాజం. మాకు తెలిసి ఏ కోర్టు కేసు కన్నా అటెండ్ అయినప్పుడు అన్నీ మూసుకొని చెప్పులు బయట పెట్టి లోపలికి చేతులు ఇలా కట్టుకొని ఉండడం జడ్జి ముందు మాకు తెలుసు. కోర్టుకి వేల మందిని ఊరేగింపుగా తీసుకెళ్లి కోర్టు ముందు అల్లరి చేసి ప్రచారం చేయడం మాకు రాదు. ఈరోజు జరిగింది ఆంధ్రప్రదేశ్లో, ఇది తెలంగాణ రాష్ట్రంలో. మరి ఇటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ఎవరిది? న్యాయస్థానాలదా? ఇంకా సోషల్ మీడియాలో ఇష్టానుసారం చెలరేగిపోతున్నారు. దరిద్రం ఏంటంటే ఠాగూర్ అనే సినిమా ఆ రోజుల్లో ప్రజల్లో ఎంతో ఉద్రేకత తీసుకొచ్చిన సినిమాని అందులో సన్నివేశాన్ని దీనికి వాడుతున్నారు. కర్మ, ఎట్టు పోతున్నాం. ఠాగూర్ అనే వ్యక్తి ఒక అవినీతి పరులను శిక్షిస్తూ ఉంటే ఇక్కడ ఒక అవినీతి పరుడిని ఠాగూర్ చేశారు ఈ సోషల్ మీడియాలో. ఎటు పోతున్నాం మనం, మన మైండ్ సెట్ ఎటు పోతుంది? అందుకనే మన పాలకులు కూడా మన మైండ్ సెట్ని బట్టే మన పాలకులు వస్తారో తెలుసుకోండి. సుమారుగా ఒక దశాబ్దం క్రితం అంతకుముందో తెలియదు, పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ కోర్టుకి అటెండ్ అయినప్పుడు అభిమానులు హడావుడి చేస్తే న్యాయమూర్తి మెజిస్ట్రేట్ ఆ రోజున వాళ్ళందరినీ అక్కడ క్లియర్ చేయమని చెప్పారు. చేస్తే వెంటనే ఆర్డర్ ఇస్తే వెంటనే ఇంప్లిమెంట్. ఈవేళ ఆ పరిస్థితి కనబడలేదు నాంపల్లి సిబిఐ కోర్టులో. ఎటు పోతున్నాం? న్యాయ వ్యవస్థను కూడా బల ప్రదర్శనతో బెదిరిస్తారా? పైరసీదారులను ఎంకరేజ్ చేస్తారా? సినిమా అన్నది నిత్యావసర వస్తువు కాదు. థియేటర్లో రేట్ ఎక్కువ ఉంటే ఓటీటీ ప్లాట్ఫామ్లోకి వస్తుంది చూడండి. ఓటీటీలో చూడలేకపోతే, ఓటీటీ ప్లాట్ఫామ్స్ పెట్టి కొనలేకపోతే టీవీలో వస్తుంది చూడండి. అంతేగాని పైరసీ చేసేవాడు ఈవేళ వీడిపోతే ఇంకోడు వస్తాడు. వచ్చిన వాడినల్లా అక్కడ హైదరాబాద్లో సిపి సజ్జనార్ గారు ఉన్నారు. ఆయన ఉండగా ఇటువంటి వాళ్ళని ఏరేయడంలో ఏ విధమైన తేడా ఉండదు. కానీ క్రిమినల్స్ని సపోర్ట్ చేసేటప్పుడు మన ఇంట్లో కూడా క్రిమినల్స్ తయారవుతారన్న మినిమం కామన్ సెన్స్ని ఈ సమాజం అప్లై చేయాలి. ఇప్పుడు నా వాదనలు చాలామంది ఆవేశపరంతో ఏదో నెగిటివ్ కామెంట్స్ పెట్టవచ్చు, I don't bother. నేను ఎందుకంటే నాకు నచ్చింది నేను చెప్పింది, నాకు నిజం అనిపించింది నేను మాట్లాడతా. ఎవరి కోసం ఎవరి మెప్పు కోసం నేను మాట్లాడను. చెత్త కామెంట్లు పెట్టి వాళ్ళని బ్లాక్ చేయడం తప్పించి ఎవరితోటి డిస్కషన్ పడను నేను. ఒక్కసారి మీ మైండ్ సెట్ మార్చుకోండి. ఇలాంటి క్రిమినల్స్ని ఏరేయండి. ఇక్కడ డబ్బులు సంపాదించి విదేశీ ఇక్కడ పౌరసత్వాన్ని వదులుకొని విదేశీ పౌరసత్వం తీసుకున్న ఒక వెధవ విదేశాల్లో ఉంటూ ఇక్కడ సినిమాలు పైరసీ ఆ సినీ పరిశ్రమని కుదేలు చేస్తున్న ఒక సన్నాసిని తీసుకొచ్చి ఇక్కడ పరిస్తే అబ్బబ్బబ్బే దానికి విదేశీ చట్టాలను ఇంప్లిమెంట్ చేయాలని ఒకడు ఎవడికి తోచిన ఇదిగా వాళ్ళు స్పందించేస్తున్నారు. ఏమిటో, నీ ఇంట్లో దొంగతనం జరిగితే పోలీసులకి న్యాయం చేయమని వెళ్ళిపోతే ఆ దొంగడికి డబ్బులు లేకే కదా దొంగతనం చేశాడు, ఎందుకు అనుకో.
కాస్త ఆలోచించండి. సమాజం, ఈ సమాజంలో సినిమా పరిశ్రమ ఒక భాగం. ఈ సమాజంలో అన్ని వర్గాల, అన్ని రంగాలతో పాటు సినిమా రంగం, అది సినిమా రంగం అనేది క్రియేటివ్ ఫీల్డ్. దానికి కోట్లు కాదు, లక్షలు కాదు, ఎంతైనా ఖర్చు అవుతుంది ఆ క్రియేటివిటీ తీసుకురావడం. అయితే సినిమాలు బాగున్నాయా లేదంటే బాగుంటే చూడండి, లేకపోతే మానే. మిమ్మల్ని చూడమని ఎవడు బతిమాలేడు. వాళ్ళు ప్రమోషన్ చేసుకుంటారు, బాబు చూడండి మా సినిమా ఎంత తోపు తురుమని. నచ్చితే చూస్తున్నారు, లేకపోతే లేదు. వచ్చిన సినిమానల్లా హిట్ చేసేస్తున్నారా మీరు? చేయరు కదా. మనకు నచ్చకపోతే చూడం. కాబట్టి మనం ఎవరినన్నా సపోర్ట్ చేసేటప్పుడు ఆ వ్యక్తి క్యారెక్టర్ ఏంటి, మనం ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు. ఇంకా సినిమా అభిమానులు ముఖ్యంగా చెప్తున్నాను, అందరు హీరోల అభిమానులకి, సినిమా బెనిఫిట్ షోకి వెళ్ళడం, నేను సినిమా చూడడానికి చూసాను అని చెప్పడం కోసం వీడియోలు తీసేయడం, పెట్టేయడం. సినిమా మధ్యాహ్నం టైంకి మొత్తం సినిమా కథ అంతా అందరికీ వెళ్ళిపోతుంది, సినిమా సంకనాకిపోతుంది. మీరు అభిమానులు కాదు, దురభిమానులు. ఏ హీరో అభిమానులైనా సరే గుర్తుంచుకోండి. వందేమాతరం, జై హింద్.